జై శ్రీరామ్, జై వీర హనుమాన్. ఈ కలియుగంలో హనుమారాధన మించిన ఆరాధన వేరే ఏం లేదు చెప్తారు. కలియుగంలో హనుమంతుడు ప్రత్యక్షంగా ఉంటాడు కాబట్టి మన కష్టాలు విని తీర్చి మనకి రెండు రకాలు ఉంటాయి ఇక్కడ, భోగాలు అలాగే మోక్షాలు. ఈ రెండూ కూడా ఈ హనుమారాధన వల్ల, హనుమంతుడిని ఆరాధించడం వల్ల నెరవేరుతాయని చెప్పి పురాణాలు చెప్తాయి. అంటే పురాణాలంటే ఎక్కడ ఉందండి అనే మాట మనకు రావడం సహజం. పరాశర సంహితలో హనుమంతుడి ఆరాధన గురించి విశేషంగా రాశారు పరాశర సంహిత. అలాగే హనుమ సంహిత అని కూడా ఒక సంహిత ఉంది. ఈ సంహితలో కూడా మనకి ఆంజనేయ స్వామి గురించి, హనుమంతుడి యొక్క ఆరాధన వైభవం గురించి కూడా చెప్పబడింది అనమాట. అయితే ముఖ్యంగా కొన్ని హనుమంతుడు ప్రసన్నం అవ్వాలంటే కొన్ని రకాలైనటువంటి పూజలు చేయడం, ఆ తంతు వల్ల కూడా ఆయన ప్రసన్నుడు అవుతాడని చెప్పబడింది. ఈ కలియుగంలో మనకి ఎన్నో కష్టాలు, ఎన్నో నష్టాలు, చీడ పీడ, ఏడుపులు ఇలాంటివి ఎన్నో ఉంటాయి, శత్రువులు. వీటన్నిటికీ మనం పెద్ద పెద్ద మంచి సూక్త పారాయణాలు, మంచి సూక్త హోమాలు ఇవన్నీ చేస్తే హనుమంతుడు కరుణిస్తాడు కాదను. కానీ అంతకన్నా షార్ట్కట్లో మనం చేసే పూజా విధానం వల్ల హనుమంతుడు ప్రసన్నుడు అవుతాడు. అది విచిత్రమైన విషయం. అది ఏంటంటే తమలపాకులు అంటే హనుమంతుడికి చాలా ఇష్టం అన్నమాట. ఆ తమలపాకులతో కనుక ఆంజనేయ స్వామిని మనం పూజిస్తే, ముఖ్యంగా శనివారాలు అలాగే మంగళవారాలు ఆయనకి ప్రసిద్ధం కాబట్టి పూజ చేస్తే మనకి విశేష కామ్యాలు జరుగుతూ ఉంటాయన్నమాట. అవి కూడా 108 అంటే అష్టోత్తరం కానీ, అంటే 108 తమలపాకులతో అష్టోత్తరం కానీ, సహస్రనామావళి అంటే ఒక 1008 తమలపాకులు తెచ్చుకుని కానీ ఆ స్వామివారి కనుక తమలపాకులు అర్చన చేస్తే ఆయన చాలా అత్యంత ప్రీతి అనమాట తమలపాకులు అంటే. అది ఆ పూజ వల్ల ఆయన వెంటనే మనకి ఏం కావాలంటే ఆ కోరికలు తీరుస్తాడు, అందులో సందేహం ఏం లేదు. తర్వాత చూస్తూ కొనుక్కుంటే తమలపాకుల మాట ఎలా ఉన్నా ఇంకోటి సింధూర పూజ. సింధూరం అంటే మన నుదుట పాపిడి పెట్టుకుంటారే ఆడవాళ్ళు, మనం కూడా ఆంజనేయ స్వామి బొట్టు అంటాం, సింధూరం అది పెట్టుకుంటాం కదా. ఆ సింధూరంతో స్వామివారికి పూజ చేస్తే కూడా అష్టోత్తర నామార్చన కానీ సహస్రనామార్చన కానీ చేస్తే చాలా విశేషం అన్నమాట. ఇక సింధూరం ఎందుకు ఆయనకు ప్రీతి అనేది చిన్న కథ ఉంది, జానపదాల్లో ఉందనుకోవచ్చు, రామాయణం మాట ఎలా ఉన్నా. ఒకసారి పట్టాభిషేకం అయిన తర్వాత రాముల వారి పక్కన సీతమ్మ వారు కూర్చున్నారట. కూర్చుంటే ఆవిడ నుదుటిన సింధూరం పెట్టుకుని ఉంది. ఆంజనేయ స్వామి అక్కడికి వచ్చాడు. క్షణంగా వచ్చేసరికి ఏమిటి ఈ సింధూరం పెట్టుకున్నావేంటమ్మా అని అడిగాడు. ఇక్కడ ఈ నుదుట పెట్టుకోవడం సరే సరే, ఈ పాపిటను ఎందుకు పెట్టుకున్నావు అని అడిగాట. అంటే ఇది పెట్టుకుంటే రాముల వారికి చాలా ఇష్టం, అంటే ఆంజనేయ స్వామి కదా, స్వభావం వానర స్వభావం కదా, ఇది పెట్టుకున్నందుకే నా దగ్గర ఉంటాడు ఆయన, ఎప్పుడు నన్ను విడిచి వెళ్ళడు అని చెప్పేసి ఆవిడ ఒక మాట చెప్తుంది. దాంతో ఇదా సంగతి అసలు కిటుకు, నా రాముడు నా దగ్గర ఎప్పుడు ఉండాలంటే నేను ఎప్పుడు ఆయనకి సింధూరం అంటే ఇష్టం అనమాట, సింధూరం చేసుకుంటా అని చెప్పేసి ఆ ఒళ్ళంతా సింధూరం ధరించి వచ్చాట. ఆ రాముడును సీతమ్మ తల్లి జానకమ్మ తల్లి ఆశ్చర్యపోయి ఈయన యొక్క భక్తి చూసి ఆశ్చర్యపోయాడు. అప్పటి నుంచి ఆయనే వరమిచ్చాడు శ్రీరాముడు. హనుమ, నీకు ఎవరైతే సింధూరంతో చేస్తాడో నీలో అసలు కల్లా కపట ఏమీ లేదు, దాసభక్తి తప్పితే నీకేమీ లేదు, కాబట్టి నీకు చేస్తే అంతా వాళ్ళకు శుభం జరుగుతుందని చెప్పేసి కూడా రాములు వారు చెప్పారట. ఈ రకంగా చూసుకుంటే కనుక ముఖ్యంగా హస్తా నక్షత్రం, మృగశిర నక్షత్రం ఉన్న ఆదివారాల రోజుల్లో కూడా ఆంజనేయ స్వామికి పూజిస్తే మనకి చాలా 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 శుభం జరుగుతుందన్నమాట. ఇక చెప్పుకుంటూ ఉంటే ఆయనకి ప్రదక్షిణలు కూడా చాలా ప్రీతి. ఈ హనుమత్ ఆలయానికి వెళ్ళి క్రమం తప్పకుండా 40 రోజులు మండల రోజులు పెట్టుకుని మన శక్త్యానుసారం మనం 3 ప్రదక్షిణలు, 5 ప్రదక్షిణలు, 11 ప్రదక్షిణలు, 16 ప్రదక్షిణలు, 18 ప్రదక్షిణలు, 24 ప్రదక్షిణలు, 21 ప్రదక్షిణలు, 108 ప్రదక్షిణాల దాకా మనం ప్రతిరోజు శ్రద్ధ తప్పకుండా ఆయనకి పెద్ద పెద్ద మంత్రాలు కూడా అక్కడ జై శ్రీరామ్ అనుకుంటూ, ఎందుకంటే శ్రీరాముడు ఎక్కడుంటే అక్కడ ఆంజనేయ స్వామి అని చెప్పి ఆంజనేయ స్వామి చుట్టూ కనుక మనం ప్రదక్షిణ చేస్తే అది విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుందన్నమాట. కాబట్టి ప్రదక్షిణాల వల్ల కూడా స్వామివారు చాలా ఆనంద ప్రీతిపాత్రుడు అవుతాడు. ఇక మనకి చెప్పుకుంటూ పోతే ఆయనకి అరటిపళ్ళు అంటే చాలా ఇష్టం. ఆయనకి అరటిపళ్ళు అంటే అంత ఇష్టం అంటే మనం చెప్పలేమన్నమాట. కాబట్టి మనకు కుదిరినంతసేపు అరటిపళ్ళు నివేదన చేస్తే కూడా మనకి చాలా చాలా మంచిది. ఇక మనకు ఆంజనేయ స్వామి యొక్క ప్రతిమని ఈ జిల్లేడు అంటే వృద్ధ జిల్లేడు అని ఒకటి ఉంటుంది, తెల్ల జిల్లేడు అని ఒకటి ఉంటుంది. ఆ తెల్ల జిల్లేడు కానీ వృద్ధ జిల్లేడు కానీ తీసుకుని ఆ వేరు సంబంధించి కొంచెం వేరు దట్టంగా ఉంటుంది. ఆ చెక్కతో హనుమత్ ప్రతిమ తయారు చేసి, జాగ్రత్తగా వినండి, వృద్ధ జిల్లేడు కానీ తెల్ల జిల్లేడు కానీ ఆ వేరు ఉంటుంది. ఆ వేరుతో చెక్క బయట కూడా దొరుకుతాయి. ఆ ప్రతిమను తీసుకుని మన మండపంలో కానీ, అంటే మన ఇంటి పూజా మందిరంలో కానీ, లేదంటే మనం అరటి తోట ఎక్కడైనా కనపడితే ఆ యజమానిని అడిగి అరటి తోటలో కొంచెం శుభ్రంగా ఉన్న ప్రదేశంలో ఆ స్వామివారిని ప్రతిష్ఠ చేసి ఆయన చుట్టూ ప్రదక్షిణాలు చేసి అక్కడ పూజిస్తే కూడా చాలా అద్భుతమైన ఫలితం అనమాట. వెంటనే వెను వెంటనే శీఘ్రంగా మనం కోరుకున్న కామ్యం జరిగి తీరుతుంది, అందులో సందేహం లేదు. ఇంకా హనుమంతుడిని చేయడం వల్ల ఈ కోరిక తీరుతుంది, ఆ కోరిక తీరుతుంది, కష్టాలన్నీ తొలగిపోతాయి చెప్పాలంటే. ఎందుకంటే ఎంతోమంది మన జీవితంలో నరపీడ, చీడ, పీడ, నరఘోష, ఇలాంటి దిష్టి దోషాలు ఇవన్నీ ఎదుర్కొంటూ ఉంటారు. అలాగే శత్రువుల తాకిడి ఇవన్నిటి కూడా, అలాగే మనలోనే అరిషడ్ వర్గాలు ఉంటాయి, వాటి తాకిడి, ఇవన్నీ జయించాలంటే దానికి అద్భుతం ఏంటంటే హనుమారాధన మాత్రమే అని మటుకు మనం ఘంటాపథంగా చెప్పచ్చు. అలాగైతే కనుక మనం చూస్తే తులసీదాస్ రచించినటువంటి hanuman chalisa మనం పారాయణం చేస్తే, ముఖ్యంగా స్వామివారి సన్నిధిలో ఏదైనా దేవాలయంలో కూర్చుని పారాయణం చేస్తే కూడా మంచిది. ఏంటి అది కూడా ఎన్నిసార్లు అంటే మన శక్త్యానుసారం కనీసం అధమపక్షం 11 చేస్తామా, 27 చేస్తామా, 54 చేస్తామా, 108, ఆ హనుమంతుడు మనం పారాయణం చేస్తున్నప్పుడు తులసీదాసు యొక్క hanuman chalisa ఆయన పక్కనే కూర్చుంటాడు. ఇంకా మనకి కాస్త కుదిరి మనం చదువుకోగల సామర్థ్యం ఉంటే సుందరాకాండ పారాయణం కూడా. సుందరాకాండ అంటే సుందర స్వరూపుడైనటువంటి హనుమంతుడు ఎక్కడి నుంచి కిష్కింద నుంచి ఆ లంక దాకా వెళ్ళి సీతమ్మ జాడ కనుక్కుని వచ్చిన ఆ సంఘటనల సమాహారమే సుందరాకాండ పారాయణం. అది బీజాక్షరాలే 2800 శ్లోకాలు అందులో వాల్మీకి రాశాడు సుందరాకాండ. రామాయణంలో 7 కాండలున్నా 7 కాండలో సుందరాకాండ మహా విశిష్టమైనదిగా చెప్పబడింది. మనకి ఏదైనా తీరని సమస్య, చాలా కాలం నుంచి అనారోగ్య సమస్యలు, ఇంకా ఇటువంటివి ఏవైనా వచ్చినా కూడా కొన్ని పనులు అవ్వట్లేదు అని చెప్పిన ఇవి మనం సుందరాకాండ పారాయణం కనుక మనం చేసుకోగలిగితే స్పష్టంగా అందులో మళ్ళీ సందేహాలు అక్కర్లేదు. శ్లోకం చేసుకోవాలా, మూలం చేసుకోవాలా, వచనం చేసుకోవాలా, తాత్పర్యం ఆయన ఏదో ఒక రూపంలో సుందరాకాండ పారాయణం అనునిత్యం చేస్తే, అంటే మండల దీక్ష చేస్తే 40 రోజులు చేయొచ్చు. అంత మన ఇష్టం, సప్తాహం వారం రోజులు చేసుకుంటే కూడా మనకి అద్భుతమైనటువంటి ఫలితాలు వనగూరుతాయి అన్నమాట. కాబట్టి కలియుగంలో మనం హాయిగా సంతోషంగా సుఖ సంతోషాలతో కష్టాలు లేకుండా ఇందాక చెప్పినటువంటి చీడ పీడ నరఘోష దిష్టి ఇలాంటివి ఉంటుంటే శత్రువులు, అలాగే మన కామ్యం ఏంటంటే శీఘ్రగతిన మన వ్యాపారంలో అభివృద్ధి చేయాలన్నా, మన విద్యలో మనం రాణించాలన్నా, ఇంకేదో ఒకటి మన వివాహాలు చేసుకోవాలన్నా, కళ్యాణం మన పిల్లలకి చెయ్యాలన్నా, అలాగే సంతాన సంబంధించిన విషయాలు కానీ, మన ఆరోగ్య సమస్యలు కానీ, ఏ సమస్యలు అయినా సరే, ఏ విషయం జరిగినా కూడా హనుమంతుడు వెంటనే ఆయన చిరంజీవి కాబట్టి తక్షణం మన దగ్గరకు వచ్చి మనది కోరిక తీర్చి వెళ్తాడు. ఏమీ లేదు, ఏదో పెద్ద పెద్ద పిండి వంటలు చేసి ఆయనకు నివేదించక్కర్లేదు. కేవలం అరటిపళ్ళు 4 అరటిపళ్ళు పెట్టి ఆయనకు నివేదించి ఆ అరటిపళ్ళు మనం ప్రసాదంగా స్వీకరించినా కూడా ఆయన మనకు కనిపిస్తాడు. ఇందాక చెప్పాను తమలపాకులు పోయి తమలపాకు మీద కాస్తంత తేనె కూడా ఆయనకి ఇష్టం అని చెప్తారు, మంచి తేనె. ఆ తేనె కూడా ఒక తమలపాకు మీద చిన్న గిన్నెలోని పెట్టినా కూడా ఆయన ప్రసన్నుడవుతాడు. తర్వాత మన ఇళ్ళలో చాలామంది తెలుసు, ఇంట్లో గృహస్థులు ఉంటే కనుక ఆయనకి అప్పాలంటే కూడా చాలా ప్రీతి అని చెప్తారు. అప్పాలు అంటే బియ్యం పిండితో చేసే అప్పాలు, బెల్లం బియ్యం పిండి, అలాగే సజ్జ అప్పాలని చెప్పేసి ఆ నూకతో చేసే పంచదార, ఆ అప్పాలు కూడా మనకు కుదిరినప్పుడు పర్వదినాల్లో ఆయనకి నివేదించడం చాలా శ్రేష్టకరం, శుభకరం. అదే రకంగా ఇవన్నీ కాదండి అంటే ఆయన్ని పొగుడుకోవాలి, ఆయన పూజ చేయాలని ఎప్పుడూ అనుకోలేదు. ఆయనకి శ్రీరాముడు అంటే వల్లమాలి ప్రేమ, వాళ్ళిద్దరూ వేరువేరుగా కనపడతారు కానీ ఒకటే. శ్రీరాముడు యొక్క ఆత్మే ఆంజనేయ స్వామి అని కూడా అనుకోవచ్చు ఒక రకంగా చెప్పాలంటే. కాబట్టి శ్రీరాముడు తలుచుకుంటూ ఉంటే కూడా ఆయన ఎంతో పొంగిపోతాడట. ఆయన మన శ్రీరామ భజన ఇక్కడ పెట్టుకున్నాం సపోజ్ అనుకుందాం, లేదంటే శ్రీరామదాస్ కీర్తనలో పాడుకుంటున్నాం, రాముడు సంబంధించిన కీర్తనలు, త్యాగరాయ కీర్తనలు, రామదాస్ కీర్తనలు ఇలా పాడుకుంటున్నప్పుడు అవి వినడానికి ఆయన వచ్చి కూర్చుంటాడట. ఎక్కడున్నా సరే ఆయన ఇక్కడ అక్కడని ఏముంది, ఆయన అన్ని చోట్ల ఉంటాడు. భక్తులు హృదయాల్లో ఆయన ఉంటాడు, ఆయన హృదయంలో సీతారామచంద్రుడు ఉంటారు అన్నమాట. ఇది కాబట్టి హనుమారాధనకి పెద్ద పెద్ద అవసరం లేదు. ఇంతకు ముందు చెప్పుకుంటే తమలపాకుల పూజ, అరటిపళ్ళ నివేదన, మన కుదిరిన సార్లు ప్రదక్షిణ, అలాగే hanuman chalisa పారాయణం, సుందరాకాండ పారాయణం, ఈ రకంగా మనం చేసుకుంటుంటే చాలా ఇంకా వేరే పూజలు ఇంకోటి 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 చెప్పుకోలేదు. అందుకే కలవు చండి కలవు హనుమ అంటే కలియుగంలో హనుమ, అలాగే అమ్మవారిలో చండి అమ్మవారికి పూజ చేయడం చాలా శ్రేష్టదాయకం అని కూడా చెప్పబడుతుంది అన్నమాట. ఇవన్నీ ఏదో చెప్పారు పెద్దవాళ్ళని కొట్టి పడేయకుండా మనం చేసి చూసుకుంటే, అలాగే హనుమద్ భక్తులు అందరూ కూడా, ఎందుకంటే అక్కడ ఇందాక చెప్పాం కదా ఆంజనేయ స్వామి సింధూర ప్రియుడు, సింధూర పూజ కూడా చేసుకోవడం ఉత్తమం. అలాగే నిత్యం మన నుదుటన సింధూరం ధరిస్తే కూడా అంటే ఆయన టీం మనం హనుమత్ భక్తులని మనకి తెలుస్తుంది, చూసేవాళ్ళకి తెలుస్తుంది. ఎంతో శక్తి, ఎంతో మనలో కాంతి, ఎన్నో ఎంతో ఎంతో ఇంక చెప్పలేనన్ని మాటలు జరుగుతాయి. అంటే హనుమారాధన విశేషమైన ఫలితాలు ఇస్తుంది. కాబట్టి మీకు కుదిరిన దాన్ని బట్టి ఇప్పుడు నేను చెప్పిన విధానాల్లో హనుమారాధన చేసి మీకు ఆంజనేయ స్వామి యొక్క కృపా కటాక్షాలు పొందండి. జై శ్రీరామ్.